అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 ఫిబ్రవరి మాసం సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి యొక్క స్థితి చూసినట్టయితే మఘా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఉత్తర నక్షత్రం 1వ పాదం సింహరాశి చెందినవి. ఈ యొక్క సింహరాశి యొక్క గ్రహస్థితి చూస్తే ద్వితీయ స్థానంలో కేతువు, అట్లాగే షష్ఠ స్థానంలో రవి, తదుపరి సప్తమ స్థానంలో రవి సంచారము, బుధుడు సప్తమ స్థాన సంచారము 12వ తారీఖు నుంచి, అట్లానే శని సప్తమ స్థాన సంచారము, శుక్రుడు రాహు ఇద్దరు కూడా అష్టమ స్థాన సంచారము, అట్లాగే 10వ స్థానంలో గురు సంచారం, ఏకాదశంలో కుజుడు వక్రీకరించినటువంటి గ్రహంగా మనకు మిథున రాశిలో సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయ స్థానంలో కేతు ఉండడం వల్ల వీరికి కొద్దిగా కుటుంబంలో ఒకంచ కొద్దిగా వీళ్ళని హేళనగా చూడటం, నిష్ఠూరంగా మాట్లాడటం అనేవి ఉంటుంది.
పరువుకు సంబంధించి కొంచెం వాళ్ళు అవమానంగా ఫీల్ అవ్వడం ఇలాంటివి అంటారు.
అంటే ఇంతవరకు వీళ్ళకి ఒక్కసారిగా అంత మంచి పేరున్న వాళ్ళు ఒక్కసారిగా ఇట్లా మారాము, ఇట్లా అంటున్నారు ఏంటి అని ఒక ఆలోచన ధోరణి అనేది సింహరాశి వారికి ఆలోచన చేసే పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే అప్పటిదాకా మనకు అంత అనుకూలంగా ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఇట్లా మారటం ఏంటి అని ఒక ఆలోచనలో పడతారు. సింహరాశి వారికి షష్ఠ స్థానంలో రవి ఉండడం వల్ల శత్రు పరాజయాన్ని మాత్రం చూస్తారు. అంటే వాళ్ళని ఏదైతే వాళ్ళు మీ మీద ఆరోపణ చేశారో దాన్ని తిప్పికొట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రవి షష్ఠ స్థానంలో మీకు ఆ యొక్క యోగాన్ని కూడా ఇస్తున్నాడు. అంటే ఎప్పుడైతే ఒక మాట అంటున్నారో వెంటనే దాన్ని మీరు నిజంగా మేము అన్న మాట తిరిగి వాళ్ళకే అప్పచెప్పడము, లేదా వాళ్ళు చెప్పిన మాటని అలా కాదు మేము అని చూపించుకోవటము మొత్తానికి జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంది. అదే వీరికి సప్తమ స్థానంలో రవి సంచారం వల్ల ఈ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఎందుకంటే బుధుడు యోగప్రదంగా ఉంటున్నాడు. తర్వాత బుధుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల వీరు ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉంటారో చాలా బాగుంది. ఎందుకంటే రవి బుధ శనులు వ్యాపార విస్తరణకి యోగప్రదంగా ఉంటుంది. లేకపోతే వీళ్ళు ప్రైవేటు కానీ, లేకపోతే వీళ్ళు ఈ యొక్క గవర్నమెంట్ సంబంధించి కానీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అది కొంత రాణింపు సంబంధించి ఉంటుంది. కాంట్రాక్టు దారులుగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొద్ది ఇబ్బందికరమే గవర్నమెంట్ కాంట్రాక్టర్లు. ఎందుకంటే వీళ్ళు పనులు చేస్తారు, వాళ్ళు డబ్బులు మాత్రం ఎప్పటికో వస్తుంటాయి. కాంట్రాక్టు ద్వారా కొద్దిగా ఇబ్బంది. తర్వాత మామూలుగా న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగం. ఎందుకంటే ప్రమోషన్ కానీ, లేదైనా వాళ్ళకి కొంత హైక్ పెరగటం కానీ, లేదా వాళ్ళు ఉండే స్థానంలో వాళ్ళకి కొంత పేరు ప్రతిష్టలు రావటం కానీ, అంటే వాళ్ళు ఇచ్చే తీర్పుని కొంతవరకు న్యాయమూర్తులు కానీ వాళ్ళ తీర్పులు ఏవైతే ఉందో స్వాగతించడం కానీ అటువంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి న్యాయమూర్తులకి చాలా బాగుంటుంది. సింహరాశి న్యాయమూర్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగప్రదంగా ఉంటుంది. న్యాయవాదులు కూడా బాగుంటుంది. అట్లాగే వీరికి డాక్టర్లకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు, తర్వాత వాళ్ళు చేసే సేవ భావం ఏవైతే ఉంటుందో వాటి కూడా మంచి గుర్తింపు అనేది ఉంటుంది. అటువంటి సందేహం లేదు. అయితే సప్తమ స్థానంలో ఎదుటి మనిషి మిమ్మల్ని ఏమనుకుంటున్నారా, మంచి అనుకుంటారా చెడు అనుకుంటున్నారా, సమస్య అదొక మీరు సమస్యగా పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మంచి చెడు అనేది రెండు ఉంటాయి ప్రతి మనిషికి. కొంతమంది మంచి అనుకుంటారు, కొంతమంది చెడు అనుకుంటారు. మీకు సంబంధం లేదు ఆ విషయం. ఎందుకంటే మంచి అనుకునేవాడు మనవాడు, చెడు అనుకునేవాడు పరాయివాడు అనుకోవడం మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కడు మీ మంచిని చూడాలని ఎక్కడా లేదు, చెడు చూడాలని ఎవరు అనుకోరు. కాబట్టి మంచి చెడు సహజ జీవితంలో ఉంటాయి. ఈ సింహరాశి వారికి అటువంటి ఒక కలయిక అనేది ఈ మాసంలో ఉంది, మాఘమాసంలో.
నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
నిరుద్యోగులకి ఈ మాసం కొద్ది గడ్డు కాలమే. ఎంత ప్రయత్నం చేస్తే తప్ప 100కి 100% ప్రయత్నం చేసినా ఇంకా ఏదైనా మనం పరిష్కారం చేయాలా, ఇంకా ఏ విధంగా మనం ముందరకెళ్ళాలా అనే ఆలోచన ఉంటుంది. కానీ విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగప్రదంగా ఉంటుంది. ఎందుకంటే 9లో శుక్రరాహులు బాగా యోగాన్ని ఇస్తున్నారు. కాబట్టి విదేశీ ప్రయత్నం చేస్తూ లేదా విదేశీ లాభాన్ని ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, ఇప్పుడు ఫర్మ్ ఇక్కడ ఉంది, కానీ దీని వ్యాపార కలాపాలన్నీ కూడా యుఎస్ఓ అబ్రాడ్కి సంబంధించిన ఉంటాయి. ఆ వ్యాపార సంస్థలకి బాగా యోగం, ఇక్కడ డబ్బులు బాగా వస్తాయి. ఎందుకంటే శుక్రుడు రాహు ఎప్పుడైతే అష్టమ స్థానంలో శుక్రుడు ఉన్నాడో ఈ సింహరాశి వారికి యోగాన్ని ఇస్తున్నాడు. అదొక ప్లస్ పాయింట్. సింహరాశి వారికి ఇన్ని గ్రహాలు ఒక ఎత్తు, శుక్రుడు ఇచ్చే పాత్ర ఒక ఎత్తు. అంటే శత్రు స్థానం అయినా కూడా వీరికి శత్రువు అయినా కానీ శుక్రుడు వీళ్ళకి ఈ ఎప్పుడైతే 9లో ఉంటున్నాడో, ఉచ్చస్థితిలో ఉంటున్నాడో, విదేశీయానం సంబంధించి కానీ విదేశీ వస్తువులు కానీ విదేశీ వ్యాపారం కానీ కలిసి వస్తుంది. అంటే ఇక్కడ చేయకపోయినా వీళ్ళ వ్యాపారాలు కార్యకలాపాలు విదేశాలకు సంబంధించిన వ్యాపార కలాపాలు మాత్రం అద్భుతంగా యోగిస్తుంది. అట్టడే ఇక్కడుండే న్యాయమూర్తులు ఇందాక మేము చెప్పినట్టుగా ఏదైతే ఉందో ఈ న్యాయమూర్తులు కానీ డాక్టర్లు కానీ ఇక్కడ కన్నా విదేశాల్లో వీళ్ళకి ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు వస్తాయి. అంటే వాళ్ళు స్వాగతిస్తారు, లేదా వాళ్ళ యొక్క సమాజ భావాన్ని చూస్తారు. అటువంటివి కొన్ని మెలకువలని బాగా ఉంటాయి. న్యాయమూర్తుల్లో కూడా కొన్ని రాణింపులు ఉంటాయి. ఎందుకంటే కొత్త చట్టాలు మార్పులు కూడా తెచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే శుక్రుడు రాహు ఎప్పుడైతే కలిసి ఉన్నారో శని కూడా వీళ్ళకి రాబోయే ఉగాదిలో మనకు కలిసి వస్తున్నాడు. కాబట్టి న్యాయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు వచ్చే అవకాశం తథ్యంగా కనబడుతుంది. కాబట్టి న్యాయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు వస్తాయి, కొన్ని సెక్షన్లు మారే అవకాశం కూడా ఉంటుంది.
శుభకార్యాలు జరగటానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు మరి ఈ మాసం?
శుభకార్యాలు జరగడానికి చూస్తే కొద్ది వరకు ఒకంత శుక్రుడు యోగాన్ని ఇస్తున్నాడు. కాబట్టి 100లో ఒక 30% ముందరకెళ్తుంది పనులు మాత్రం. తర్వాత కాలం చెప్పలేము. ఇప్పటికైతే 30% ముందరకెళ్తాయి. ఎక్కువ కార్యక్రమాలు పెట్టుకోకపోవడం మంచిది. ఎందుకంటే అష్టమంలో 3 గ్రహాలు కలయిక అనేది మంచిది కాదు కాబట్టి ముందరకెళ్ళకపోవడమే సహజంగా ఉంటుంది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి సింహరాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
సింహరాశి వారు గణపతి ఆరాధన బాగా చేసుకోవాలి. అట్లానే గణపతి చతురావృత తర్పణం కానీ, లేదైనా మాఘమాసంలో వచ్చే మాసం కాబట్టి మనకు ఫిబ్రవరి మాసం 2025 కాబట్టి ఫలితాలు ఈ యొక్క మాఘమాసంలో మనకు ఉండే మంచి రోజులు ఏవైతే ప్రతి బుధవారం కానీ లేదా ప్రతి ఆదివారం కానీ ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం వల్ల ఇంకా యోగదాయకమైనటువంటివి ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా చేసుకోవాలనుకుంటే కనుక మనకు స్తోత్ర మాలికలో ముఖ్యంగా శివ మానస స్తోత్రము, శివ మానసిక స్తోత్రం అంటే శివుడి పూజ చేయలేని వాడు కొంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరు లింగానికి పోయి అభిషేకం చేయలేరు. అటువంటి వారికి శివ మానస స్తోత్రం ఉంటుంది. మానసికంగా శివుణ్ణి ధ్యానం చేయటం, అలా చేయటం వల్ల కూడా వీళ్ళకి మానసిక స్థైర్యము, ధైర్యము కలుగుతాయి. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటాము, ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలన్నీ కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని, అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.